Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ ravva laddu. సాఫ్ట్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ఉంటాయి. సాధారణంగా కొంతమంది చేస్తే ravva laddu గట్టిగా, మేకులు కొట్టడానికి పనికొచ్చేలాగా ఉంటాయి. కానీ ఇలా చేస్తే మాత్రం గట్టిగా వస్తాయనే భయమే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా సాఫ్ట్గా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఓసారి మీరు కూడా ఈ సరికొత్త విధానంలో ravva laddu చేసి రుచి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముందుగా రెండు కప్పుల బొంబాయి రవ్వని, ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. అదేవిధంగా ఒక ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఈ ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి నెయ్యి వేసుకొని ఆరేడు బాదాంని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదం ఫ్రై అయ్యాక వాటిని తీసేసి అదే నెయ్యిలోకి ముందుగా మనం కొలిచి పెట్టుకున్న రవ్వని నెయ్యిలో వేసుకొని సన్నని మంట మీద గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకున్న ఈ రవ్వలోకి ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచి దించేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి వన్ కప్పు షుగర్ని అందులో వేసుకొని షుగర్ తీగపాకం వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పడుతుంది. ఇలా నురుగులు వచ్చేటప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు, అర నిమిషం చూద్దాము. ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకుంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం రావాలి. అప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న రవ్వని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా రవ్వ వేసిన తర్వాత ఒక్క నిమిషం స్టవ్ పైన ఉంచేసి చూడండి, ఈ విధంగా అయిన తర్వాత దించేసుకోవాలి. ఇప్పుడు రవ్వ రవ్వ చల్లారే వరకు ఒక ఐదు నిమిషాలు అలా పక్కన వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ravva laddu రెడీ. అంతేనండి, ravva laddu చాలా సింపుల్గా వంట రాని వారు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ please like, share, subscribe to my channel.
అలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.